V news Telangana news కి స్వాగతం. తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద గత 12 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నారు కాంట్రాక్టర్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు. నేడు తమ నిరవధిక సమ్మెను విరమించారు. తాము చేస్తున్న నిరవధిక సమ్మె వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని యూనివర్సిటీల్లో విద్యా వ్యవస్థ స్తంభించిపోయి కుంటుపడిందన్నారు. తాము చేస్తున్న నిరవధిక సమ్మెకు సీఎం రేవంత్ రెడ్డి స్పందించి స్కేల్లో కూడినటువంటి ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. తాత్కాలికంగా సమ్మెను విరమించాలని సూచించడం జరిగిందన్నారు. సీఎం ఇచ్చిన హామీ మేరకు ప్రస్తుతానికి తమ సమ్మెను విరమిస్తున్నామన్నారు. 2 నెలల్లో సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం ప్రభుత్వం నుంచి ఖచ్చితమైన జీవో విడుదల అవ్వని పక్షంలో మరలా నిరవధిక దీక్ష కూర్చుంటామన్నారు.
రెడ్డి సార్ కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. మన మిత్రులందరికీ చెప్పండి, ఉద్యోగ భద్రత ప్రభుత్వము ఇస్తానని చెప్పినది, ప్రభుత్వం మాటగా మీరు చెప్పండి. మన మిత్రులందరికీ కూడా ఎలాంటి అనుమానం లేకుండా ఈ మాట నమ్మమను అని చెప్పడం జరిగింది. అదే మాట మీకు కూడా నేను ప్రభుత్వ మాటగా చెప్తున్నాను. సో ఇంకా మిగతా మీరు చెప్పినట్టు అన్నీ కూడా మీ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మనము వీళ్ళను సెట్ చేయగలం అనే దాంట్లోనే గవర్నమెంట్ ఉంది. మేము కూడా ఫ్రీక్వెంట్గా డిఫరెంట్ ఇష్యూస్లలో ఇంటరాక్ట్ కావడం జరుగుతుంది. వైస్ ఛాన్సలర్స్తో కలిసి వెళ్ళినప్పుడు గవర్నమెంట్ కూడా పాజిటివ్గానే ఉంది. మాకు తెలిసిన విషయం ఏంటంటే గవర్నమెంట్లో ఎలాంటి ఇది నెగిటివ్ అనేది 1% కూడా లేదు, 100% పాజిటివ్గా ఉన్నారు. ఈ 100% పాజిటివ్ అనేది పేపర్ మీద వాళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో దాన్ని బట్టి ఇమ్మీడియట్గా మేము యాక్ట్ చేస్తాం. మా దగ్గర ఎలాంటి డిలే అనేది ఉండదని నేను చెప్తున్నాను. మాకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా గవర్నమెంట్ తరఫున మేము మా అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు సహకరించడమే జరుగుతుంది. కానీ మాకు కూడా మా మైండ్లో మీ గురించి ఎలాంటి నెగిటివ్ లేదు. అంటే కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి, సార్ చెప్పినట్టు కమ్యూనికేషన్ గ్యాప్ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. దాంట్లో ఏది వచ్చినా కూడా మాకైతే నెగిటివ్ అయితే అసలు ఉండదు. మాకు ఎందుకు ఉంటుంది, మీరంతా మా టీచర్లే, మనందరం కూడా కలిసి పనిచేసినాం డిఫరెంట్ కాలేజెస్లలో. కాబట్టి మీ గురించి 1% కూడా మేము ఎప్పుడు ఎక్కడ నెగిటివ్గా చెప్పలేదు, చెప్పము కూడా. రెండోది, ఈ సమస్యను ఎంత మంచిగా సాల్వ్ చేస్తే బెనిఫిట్ జరుగుద్ది అనే దాని మీదనే మేము ఫోకస్ చేస్తున్నాం. గవర్నమెంట్ ఎలాంటి సమాచారాన్ని అడిగినా టైం టు టైం మేము సమాచారం ఇస్తున్నాం. మీరు కావాలంటే గవర్నమెంట్లో కూడా చూడండి, వాళ్ళు ఏ డీటెయిల్స్ అడిగినా కూడా మేము టైం టు టైం పంపిస్తున్నాం. ఎందుకంటే రిజిస్ట్రార్గా నేను సైన్ పెట్టి పంపిస్తాను కాబట్టి ప్రతిదీ ఉన్నది ఉన్నట్టే పంపుతున్నాం, దాంట్లో ఎలాంటి తప్పులు లేవు.
ఇప్పుడు మన దగ్గర ఉన్న సమాచారం ఏదైతే ఉందో దాన్నే పంపుతున్నాం. సో ఒక్కొక్కసారి ఏంటంటే, సార్ మీరు ఇంతే పంపిండ్రంటే కదా, 100 పంపిండ్రు లేకపోతే 100, అట్లేం లేదు. మనం కాంట్రాక్ట్ టీచర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఏదైతే ఉన్నారో అపోజిట్ టు పర్మనెంట్ పొజిషన్స్ ఎంతమంది పనిచేస్తుండ్రు, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులో ఎంత ఉన్నారు కాబట్టి ఆ డేటా ఇచ్చినాము. అట్లాగే పార్ట్ టైం వాళ్ళు కూడా ఎంతమంది పనిచేస్తున్నారు అని కూడా అడిగినారు, అది కూడా ఇచ్చినాము. అదొకటే కాకుండా నాన్ టీచింగ్ డేటా కూడా అడుగుతున్నారు వాళ్ళు, కాంట్రాక్ట్లో ఎంతమంది ఉన్నారు అని. సో ఇట్లా ఏ సమాచారం అడిగినా మన దగ్గర ఉన్న సమాచారం యాజ్ it is గానే పంపడం జరుగుతుంది. ఆ సమాచారంలో ఎలాంటి తప్పిదాలు లేవు. ఒకటికి 10 సార్లు చెక్ చేసిన తర్వాతనే పంపుతున్నాం మేము. సో ఇప్పుడు ఈ డైరెక్షన్ ఎలా అయితే వచ్చిందో, ఇలాంటి డైరెక్షన్స్ ఏం వచ్చినా కూడా వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ ముందుంటుంది. మీరు ఇంకా వేరే యూనివర్సిటీస్ కంపేర్ చేసుకున్నా కూడా ఉస్మానియా యూనివర్సిటీ ఇంప్లిమెంట్ చేయడంలో ముందుంటుందని నేను యూనివర్సిటీ తరఫున వాగ్దానం చేసి చెప్తున్నాను. సో ఇలాంటి ఇబ్బంది కలిగినందుకు కొంత మనకు బాధ ఉన్నా కూడా ఒక్కోసారి తప్పదు. మీరు చెప్పినట్టు మన రైట్స్ కొరకు పోరాటం చేయాల్సి ఉంటుంది. సో ఆ సందర్భంగా చేసినారు తప్ప మేమేమో మిమ్మల్ని తప్పుపడట్లేదు. ఒక్కోసారి ఏమైందంటే క్లాసెస్ డిస్టర్బ్. సో ఇప్పటికీ గవర్నమెంట్ ఏదైతే చెప్పిందో అది మీకు నేను క్లియర్గా చెప్పినానని భావిస్తున్నాను. సో ఇదంతా కూడా విని సహకరించినందుకు మీకు ధన్యవాదాలు. రెండోది ఏంటంటే మనకి చెప్పింది ఈ నిరాహార దీక్షను ఆఫ్ చేయమని చెప్పండి అని చెప్పి కూడా చెప్పినాను నాకు. సో రేపటి నుండి మీ మీ విధులకు హాజరు కావాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ చెప్పిన విషయం అదే, విధులకు హాజరు కమ్మనండి, కొద్ది రోజులు వెయిట్ చేయమనండి. కంపల్సరీ మనకు వాళ్ళు చెప్పిన ప్రామిస్ ఏదైతుందో అది ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పినారు. మీరు ఆల్రెడీ చెప్పిండ్రు, ఏది ఇంప్లిమెంట్ చేయకుంటే ఏంటనేది కూడా మీరు చెప్పిండ్రు కాబట్టి మీకు చాలా క్లారిటీ ఉన్నది కాబట్టి అట్లాంటి ప్రాబ్లం ఏం రాదని నేను అనుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Telangana రాష్ట్రంలోని 12 విశ్వవిద్యాలయాలలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ టీచర్లని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి గత 12 రోజులుగా నిరవధిక సమ్మెలని నిర్వహిస్తున్నాము. ఈ నిరవధిక సమ్మెలో భాగంగా 12 యూనివర్సిటీలు ఎక్కడికక్కడ స్తంభించిపోయి విద్యా వ్యవస్థ కుంటుపడింది. దాని ఆధారంగా తీసుకొని ఇమీడియట్ గా సీఎం గారు స్పందించి మా కాంట్రాక్ట్ టీచర్లకి స్కేల్తో కూడినటువంటి ఉద్యోగ భద్రతని కల్పిస్తానని చెప్పేసి వారు స్వయంగా హామీ ఇచ్చిర్రు. ఈ ప్రాసెస్ చేయడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి తాత్కాలికంగానైనా మీరు ఈ ఉద్యమాన్ని ఆపండి అని చెప్పేసి సీఎం గారు సూచించడం జరిగింది. ఈ సీఎం గారి యొక్క సూచనల మేరకు మేము ఈ నిరవధిక సమ్మెను తాత్కాలికంగా మేము ఈరోజు విరమిస్తున్నాము. అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారు కూడా మాకు ప్రామిస్ చేయడం జరిగింది. యూనివర్సిటీ వీసీలు కూడా ప్రామిస్ చేయడం జరిగింది. ఒక నెల రోజుల వ్యవధిలో ఖచ్చితంగా మేము ఏదైతే యూజీసీ పే స్కేల్ అడుగుతున్నామో, ఉద్యోగ భద్రత అడుగుతున్నామో వాటిని ప్రభుత్వమే తక్షణము మా డిమాండ్ల పైన పరిష్కరించి మాకు జీవో ఇస్తారని చెప్పేసి వాళ్ళు మాకు హామీ ఇచ్చినారు. ఆ హామీ మేరకు ఈ రోజు మేము ఈ నిరవధిక సమ్మెని ఈ రోజు మేము తాత్కాలికంగా నిలిపివేస్తున్నాము. అది జరగని పక్షంలో తిరిగి మళ్ళీ ఈ ఉద్యమాన్ని ప్రారంభించాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి రాదని మేము నమ్ముతున్నాము. సీఎం గారిని 100% మాకు చేస్తాడని నమ్మకంతో ఈరోజు ఈ టెంట్ని మేము తీసేయడం జరుగుతుంది.
నిరవధిక సమ్మె ఈ రోజుతో తాత్కాలికంగా విరమించాము. ఎందుకంటే మేము గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు రేవంత్ రెడ్డి గారు చాలా తేట తెల్లంగా చెప్పారు, మీకు రెగ్యులరైజేషన్ తప్ప యూజీసీ పే స్కేల్స్ అయినా లేకపోతే ఇంకా ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ కావాలన్నా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. అవన్నీ ఇవ్వటానికి కొంత టైం పడుతుంది కాబట్టి మీరు సమ్మెని విరమించండి, ఉద్యమాలని ఆపండి, ఉద్యమాలను ఆపి మీ విధుల్లో మీరు జాయిన్ అయ్యి విశ్వవిద్యాలయాల అభివృద్ధికి తోడ్పడండి అని మమ్మల్ని సూచన చేయడం జరిగింది. ఆ సూచన మేరకు మేము ఈరోజు నిరవధిక సమ్మెను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 12 విశ్వవిద్యాలయాల్లో విరమించడం జరిగింది. మేము మీడియా ముఖంగా చాలా క్లియర్గా చెప్తున్నాము. ఒకటి చాలా క్లియర్, ఇది తాత్కాలిక విరమణ మాత్రమే. ఎందుకంటే మాకు అధికారికంగా జీవో రూపంలో ఇంకా ఏమీ రాలేదు. జీవో రూపంలో ఖచ్చితంగా మేము యూజీసీ పే స్కేల్స్ అడుగుతున్నాము. బేసిక్ 7th PRC ప్రకారం బేసిక్ DA HRA plus 3% annual ఇంక్రిమెంట్ని మేము అడుగుతున్నాము. రెగ్యులరైజేషన్ అనేది కొంత కాలయాపన అనుకున్నప్పుడు మాకు యూజీసీ పే స్కేల్స్ని వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం. ప్రభుత్వ పెద్దలు, ముఖ్యమంత్రి వర్యులు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులే స్వయంగా మాకు హామీ ఇచ్చారు. దానితో పాటు దానికి సంబంధించినటువంటి అధికారులకు కూడా వాళ్ళు దిశానిర్దేశం చేశారు. అందులో భాగంగా బాలకృష్ణారెడ్డి గారు మీకు ఉద్యోగ భద్రత కంపల్సరీ ఇస్తా అని కూడా చెప్పారు. ఉద్యోగ భద్రతతో పాటు మాకు ఇవ్వాల్సిన మిగతా అన్నీ కూడా ఇస్తామని యూజీసీ మన higher education council vice chairman గారు చెప్పిన కారణంగా మేము సమ్మెను తాత్కాలికంగా విరమిస్తున్నాం. ఇది కేవలం బ్రేక్ మాత్రమే. ఒకవేళ మా సమస్యలు పరిష్కారం కాకపోతే మళ్ళీ మేము 1 మంత్ టైం తీసుకొని ఈ వెకేషన్ మొత్తం కూడా టైం తీసుకొని మాకు జీవో రాకపోతే మళ్ళీ సమ్మెను ముమ్మరం చేస్తామని తెలియజేస్తున్నాం.